హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita valluri kitchen. ఈ రెసిపీ ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయాలండి. చాలా సులువుగా అయిపోయే ఒక ప్రాసెస్ అండి. మీ దగ్గర ఎక్కువ టైం లేనప్పుడు అండ్ ఏదిగా టేస్టీగా తినాలనుకున్నప్పుడు ఈ రెసిపీని అయితే ట్రై చేసుకోండి. చాలా సులువుగా మనకు ఐదు నిమిషాల్లో అయిపోతుందండి. దానికోసం ఒక నాలుగైదు స్పూన్ల వరకు మనం ఆయిల్ అయితే వేసుకుని కొద్దిగా కాగిన తర్వాత ఇక్కడ రెండు పెద్ద ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోవాలండి. ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. వేగేటప్పుడు మనకి బాగా ఎర్రగా వేగక్కర్లేదండి, కొద్దిగా కలర్ మారితే సరిపోతుంది. దానికోసం కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటున్నానండి. సాల్ట్, పసుపు కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక టూ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మనకి కొంచెం కలర్ మారింది అనగానే నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని అది కూడా మనం పచ్చి వాసన పోయే వరకు ఒక టూ మినిట్స్ అయితే వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా వేయించుకుంటే మనకి ఆ పచ్చివాసన అంతా పోయి బాగా కుక్ అవుతుందండి. దాని తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే నేను ఇక్కడ గరం మసాలా అయితే వేసుకుంటున్నానండి ఫ్లేవర్ కోసం. అండ్ ఇక్కడ ఒక ఒకటిన్నర స్పూన్ వరకు నేను కారం వేసుకుంటున్నాను. నేను ఇక్కడ కాశ్మీరీ చిల్లీ పౌడర్ తీసుకున్నానండి. మీ దగ్గర లేదంటే మీరు నార్మల్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. అండ్ కొంచెం అది అంతా మసాలాలంతా బాగా వేయించుకోవాలి ఆనియన్స్తో పాటు. వేగిపోయాక ఇక్కడ మనం ఆనియన్స్ మొత్తం లేయర్లా మొత్తం కిందంతా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత eggs ఇక్కడ పగలగొట్టుకొని ఒకటి తర్వాత ఒకటి పక్క పక్కనే వేసుకోవాలండి. ఒకదానిపైన ఒకటి వేసుకోవద్దు. అలా పక్క పక్కనే వేసుకుంటే మనకి కుక్ అవుతుందండి, బాగా లేయర్స్ లేయర్స్గా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ అలా కుక్ అవ్వాలి. మనకి టూ మినిట్స్ తర్వాత eggs అయితే ఇలా హాఫ్ కుక్ అవి ఉంటాయండి. ఇప్పుడు మనం దీన్ని తిప్పుకోవాలన్నమాట. సో అందుకని ఎక్కువ గరిటె పెట్టి తిప్పేసుకోకుండా ఇలా నేను చూపిస్తున్నాను చూడండి, ఇదే విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఒకటి ఒకటి ముక్కని అలా తిప్పుకుంటూ ఉండాలండి. తిప్పుకుంటూ ఉంటే రెండో సైడ్ కూడా మనకి బాగా కుక్ అవుతుందన్నమాట. లోపల వరకు కొంచెం లేయర్ తిక్కగా ఉంటుంది. సో అందుకని బాగా కుక్ అవ్వడానికి మనకి లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఇప్పుడు ఫ్లేమ్ని. ఇప్పుడు ఇలా అన్నీ తిప్పుకున్న తర్వాత ముక్కలన్నీ ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టుకుని మళ్ళీ అలాగే కుక్ అవనివ్వాలండి. టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం మూత తీసి చూసుకుందామండి కుక్ అయిందో లేదో. బట్ ఇది ఎర్రగా అయితే బాగా ఫ్రై అయినట్టుగా కనిపిస్తుందండి. ముక్క తీసి చూసుకుంటున్నాను, లోపల కూడా బాగా కుక్ అయిందండి. రెండు సైడ్లు కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనకి కూర రెడీ అయిపోయిందండి. చాలా త్వరగా అయిపోయే ఒక రెసిపీ అండి. అండ్ మీ దగ్గర వర్కింగ్ ఉమెన్ అయినా కూడా అండ్ ఎవరన్నా కూడా టైం లేదు మాకు ఇప్పుడు కుకింగ్ అనుకునేటప్పుడు ఈ రెసిపీ అయితే ఒకసారి ట్రై చేసుకొని చూడండి. టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది అండ్ టైం కూడా ఎక్కువ పట్టదండి. ఒక ఐదు నిమిషాల్లో అయిపోయే ఒక రెసిపీ ఇది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ట్రై చేయాలనిపిస్తే ఒకసారి ట్రై చేసుకోండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్లో కమెంట్ చేయండి. అండ్ మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.